యోబు గ్రంథము మూడవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఆరు వచనములు ఆ తరువాత యోబు మాటలాడ మొదలుపెట్టి తాను పుట్టిన దినమును శపించెను యోబు ఇలాగు అనెను నా తల్లి గర్భద్వారములను అది మూయనందుకును నా నేత్రములకు అది బాధను మరుగు చేయనందుకును నేను పుట్టిన దినము గాక మగపిల్ల పుట్టినని ఒకడు చెప్పిన రాత్రి గాక ఆ దినము అంధకారమొగునుగాక పైనుండి దేవుడు దాని నెంచకుండునుగాక వెలుగు దానిమీద ప్రకాశింపకుండునుగాక చీకటియు ఘడాంధకారమును మరలా దానిని తమ యొద్దకు గాక మేఘము దాని కమ్మునుగాక పగలును కమ్మునట్టి అంధకారము దాని బెదిరించునుగాక అంధకారము ఆ రాత్రిని గాక సంవత్సరపు దినములలో నేనొక దాననని అది హర్షింపకుండునుగాక మాసముల సంఖ్యలో అది చేరకుండునుగాక ఆ రాత్రి ఎవడునూ జననము కాకపోవనుగాక దానిలో ఏ ఉత్సాహధ్వని పుట్టకుండునుగాక దినములు అశుభ దినములని చెప్పువారు దానిని గాక భుజంగమును రేపుటకు నేర్పుగలవారు దానిని గాక అందులో సంధివేలను ప్రకాశించు నక్షత్రములకు అంధకారము కమ్మునుగాక వెలుగు కొరకు అది ఎదురుచూడగా చూడగా వెలుగు లేకపోవునుగాక అది వేకువ కనురెప్పలను చూడకుండునుగాక పుట్టుకలోనే నేనేల చావకపోతిని గర్భము నుండి బయలుదేరగానే నేనేల ప్రాణము విడువకపోతిని మోకాళ్ళ మీద నన్నేల ఉంచుకునిరి నేనేలా స్థనములను కుడిచితిని లేని ఎడలా నేనిప్పుడు పండుకుని నిమ్మలించియుందును నేను నిద్రించియుందును నాకు విశ్రాంతి కలిగియుండును తమ కొరకు బీడు భూములయందు భవనములు కట్టించుకునిన భూరాజులతోనూ మంత్రులతోనూ నేను నిద్రించి నిమ్మలించియుందును బంగారము సంపాదించి తమ ఇండ్లను వెండితో నింపుకునిన అధిపతులతో నిద్రించి విశ్రమించియుందును అకాల సంభవమై కంటబడకయున్న పిండము వంటి వాడనై లేకపోయియుందును వెలుగు చూడని బిడ్డల వలె లేకపోయియుందును అక్కడ దుర్మార్గులు ఇక శ్రమపరచరు బలహీనులై అలసిన వారు విశ్రాంతి నొందుదురు బంధింపబడినవారు నియామకుల శబ్దము వినక ఏకముగా కూడి విశ్రమించుదురు అల్పులేమి ఘనులేమి అందరూ అచ్చట ఉన్నారు దాసులు తమ యజమానుల వశము నుండి తప్పించుకుని స్వతంత్రులై ఉన్నారు దుర్దర్శలో నున్నవారికి వెలిగియ్యబడుటయ్యేలా దుఃఖాక్రాంతులైన వారికి జీవమియ్యబడుటయ్యేలా వారు మరణము అపేక్షింతురు దాచుబడిన ధనము కొరకైనట్టు దానిని కనుగొనుటకై వారు లోతుగా త్రవ్వుచున్నారు గాని అది వారికి దొరకకయున్నది సమాధికి చేరినప్పుడు వారు హర్షించి బహుగా సంతోషించెదరు మరుగుపడిన మార్గము గలవానికిని దేవుడు చుట్టూ వేసిన వానికిని వెలుగు ఇయ్యబడనేలా భోజనమునకు మారుగా నాకు నిట్టూర్పు కలుగుచున్నది నా మొర్రలు నీళ్లవలే ప్రవహించుచున్నవి ఏది వచ్చునని నేను బహుగా భయపడుతునో అదియే నాకు సంభవించుచున్నది నాకు భీతి పుట్టించినదే నా మీదికి వచ్చుచున్నది నాకు నెమ్మది లేదు సుఖము లేదు విశ్రాంతి లేదు శ్రమయే సంభవించుచున్నది ఇంతటితో యోభు గ్రంథము మూడవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఆరు వచనములు పూర్తి చేయబడినవి